Friends, welcome back to our channel. Russia, Bharat, China R I C త్రైపాక్షిక కూటమి పునరుద్ధరణకు సమయం ఆసన్నమైందని మాస్కో ప్రకటించింది. రష్యా విదేశాంగ మంత్రి సెర్గే లావ్రోవ్ మాట్లాడుతూ భారత్, చైనా, రష్యాల మధ్య ఏర్పడిన త్రైపాక్షిక కూటమిని త్వరగా పునరుద్ధరించాలన్నది మా లోతైన ఆసక్తి అని చెప్పారు. ఇది చాలా క్రితమే ఎవ్జెనీ ప్రైమాకోవ్ సూచనతో ఏర్పడింది. అప్పటి నుంచి ఇరవై సార్లు విదేశాంగ మంత్రులు, ఇతర ఆర్థిక, వాణిజ్య, ఆర్థిక రంగాల అధిపతుల స్థాయిలో సమావేశాలు జరిగాయని లావ్రోవ్ అన్నారు. యురేషియాలో సమాన సురక్షిత సహకార వ్యవస్థ ఏర్పాటు లక్ష్యంగా పర్మ్ నగరంలో జరిగిన అంతర్జాతీయ సామాజిక రాజకీయ సదస్సులో లావ్రోవ్ పాల్గొని ప్రసంగించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రస్తుతం నా అవగాహన ప్రకారం భారత చైనా మధ్య సరిహద్దు అంశాలను శాంతియుతంగా పరిష్కరించేందుకు ఒక అవగాహన ఏర్పడింది. అందువల్ల ఆర్ఐసి త్రైపాక్షిక కూటమి పునఃప్రారంభానికి ఇదే సరైన సమయమని లావ్రోవ్ చెప్పారు. ఈ క్రమంలో భారత్ను చైనా వ్యతిరేక కుట్రల్లోకి లాగేందుకు నాటోపై తీవ్ర ఆరోపణలు గుప్పించారు. చైనా వ్యతిరేక కుట్రల్లోకి లాగేందుకు నాటో బాహాటంగానే ప్రయత్నాలు చేస్తోంది. ఇది ఒక ఉద్రిక్తతకు పాల్పడే చర్య. భారత మిత్రులతో సంభాషణల్లో ఇది స్పష్టంగా అర్థమవుతోందని తెలిపారు. జూన్ రెండు వేల ఇరవైలో గాల్వాన్ లోయలో భారత్ చైనా సైనికుల మధ్య జరిగిన ఘర్షణ తర్వాత ఆర్ఐసి త్రైపాక్షిక కూటమి కార్యకలాపాలు నిలిచిపోయాయి. అయితే గతేడాది అక్టోబర్లో రష్యాలోని కజాన్ నగరంలో జరిగిన బ్రిక్స్ శిఖరాగ్ర సదస్సు సందర్భంగా భారత ప్రధాని నరేంద్ర మోదీ, చైనా అధ్యక్షుడు జీ జిన్పింగ్ మధ్య జరిగిన ద్వైపాక్షిక భేటీ ఇరు దేశాల సంబంధాల్లో కొంత సానుకూలత ఏర్పడిందని భావిస్తున్నారు. పరస్పర సంబంధాలను మెరుగుపరుచుకోవాలనే అవసరాన్ని వ్యక్తం చేశారు. ఇది ఆర్ఐసి కూటమిలో మళ్లీ కదలిక రావడానికి అవకాశం కల్పిస్తోందని భావిస్తున్నారు. డొనాల్డ్ ట్రంప్ రెండోసారి అధ్యక్షుడిగా బాధ్యతలు చేపట్టిన తర్వాత ఆయన అవలంబిస్తోన్న విధానాలతో అంతర్జాతీయంగా ఆందోళనలు నెలకొన్నాయి. ప్రతీకార సుంకాలతో వాణిజ్య యుద్ధాన్ని తెరతీసిన ట్రంప్ అమెరికాతో భాగస్వామ్య దేశాలు బలవంతంగా ఒప్పందాలకు అంగీకరించేలా ఒత్తిడి తీసుకొస్తున్నారు. చైనాపై సుంకాలతో విరుచుకుపడ్డారు. అయితే అమెరికా చైనాల మధ్య తాత్కాలిక వాణిజ్య ఒప్పందం జరిగింది. పెట్టాలంటే భారత్, రష్యా, చైనా త్రైపాక్షిక కూటమి మళ్లీ క్రియాశీలకంగా మారాల్సిన సమయం వచ్చింది. రష్యా విదేశాంగ మంత్రి లావ్రోవ్ ఇదే అభిప్రాయం వ్యక్తం చేశారు. ఇక పంతొమ్మిది వందల తొంభై ఆరు నుంచి తొంభై ఎనిమిది మధ్య అప్పటి రష్యా ప్రధాని ఎవ్జెనీ ప్రైమకోవ్ ఆర్ఐసి త్రైపాక్షిక కూటమిని ప్రతిపాదించారు. బహుపాక్షిక ప్రపంచ పద్ధతిని ప్రోత్సహించడం, పశ్చిమ దేశాల ఆధిపత్యాన్ని అడ్డుకోవడం, ఆర్థిక వ్యూహాత్మక భద్రతా సహకారాన్ని అభివృద్ధి, సహకారం, శాంతి స్థాపన లక్ష్యంగా దీన్ని ఏర్పాటు చేశారు. ఈ కూటమి మొదటి సమావేశం రెండు వేల రెండులో జరిగింది. మూడు దేశాలు విదేశాంగ మంత్రులు భేటీ అయ్యారు. ఇందులో పలు రౌండ్లలో మంత్రిత్వ స్థాయిలో భేటీలు కొనసాగాయి. కానీ రెండు వేల ఇరవై జూన్ గాల్వాన్ లోయలో ఘర్షణ తర్వాత భారత్ చైనా సంబంధాలు దెబ్బతినడంతో ఈ కూటమి కార్యకలాపాలు తగ్గాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.